హాయ్. సో ఈరోజు గ్రూప్ టూ ఎగ్జామ్స్ రెండు జరిగాయి. ఒకటి మార్నింగ్ సెషన్ లోపల తెలంగాణ ఎకానమీకి సంబంధించి పేపర్ థర్డ్. సో ఈ థర్డ్ పేపర్ కూడా చాలా కఠినంగా ఉంది. అట్లాగే గ్రూప్ ఫోర్త్కి సంబంధించి తెలంగాణ ఉద్యమం, ఈ ఉద్యమ చరిత్రకు సంబంధించి సెపరేట్గా నూట యాభై మార్కుల ప్రశ్నపత్రము మధ్యాహ్నం సెషన్లో మూడు గంటల నుండి జరిగింది. ఈ రెండు పేపర్లు ఎట్లా ఉన్నాయి? సో మొదటి పేపర్ అంటే పేపర్ థర్డ్ తెలంగాణ ఆర్థిక చరిత్ర కానీ లేదా భారతదేశం యొక్క ఎకానమీకి సంబంధించి కానీ రిలేటెడ్గా ఉన్నాయి. అవి చాలా టఫ్గా ఇచ్చారు. సో దాంట్లో రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు కానీ లేదా కొంత డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐక్యూస్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. మన వాళ్ళైతే ప్రొఫెసర్లు తయారు చేసిర్రా, ఇంకెవరు తయారు చేసిండ్రా ఏంటనేది తర్వాత విషయం. కానీ సో ఎగ్జామ్ రాసే వాళ్ళ యొక్క అందరి మానసిక స్థితిని కానీ మిగిలిన వాటి అన్నిటి కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఆ దిశగా ఈ పేపర్ అనేది మనకి పేపర్ థర్డ్ అనేది లేదు. గతంలో ఉన్నప్పుడు కూడా ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు ఉన్నప్పుడు కూడా మిగిలిన వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఈ లెక్కలు తారీఖుల పైన కాకుండా అభ్యర్థి యొక్క జిజ్ఞాసని, జ్ఞానాన్ని, అతనికి ఉన్న వాటిని మిగిలిన అన్ని అంశాలని పరిగణిస్తాము, పరిశీలిస్తాము అనేది తెలియజేయడం జరిగింది. కానీ చాలా ప్రశ్నలు కూడా సో ఈ తారీఖులు, డేట్లు వీటికి రిలేటెడ్గా క్రొనలాజికల్ క్రొనలాజికల్ ఆర్డర్ అన్నాడు, అవరోహణ క్రమం అన్నాడు, ఆరోహణ క్రమం అన్నాడు, ఇట్లా రకరకాల వాటి లోపల అవి కూడా వాటి కొరకు కూడా మళ్ళీ ఆ డేట్లను ఇయర్లను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో చరిత్ర అంటే తారీఖులు దస్తావేజులు కాదు అన్నాడు మహాకవి. అట్లాగే ఇక్కడ కూడా మనకి టీజీపీఎస్సి అంటే దస్తావేజులు లేదా అంటే తేదీలు, సో వాటి కారణాలు కాదు. అడగాల్సి ఉంటే చాలా ఉంటాయి, కొంత సింప్లిఫైడ్ చేయాల్సిన అవసరం ఉండే. ఇది కేవలం కొంత వర్గాలకి, మళ్ళా దానిలో గ్రామీణ పేద విద్యార్థులకు అన్యాయం జరిగే విధంగా ఉంటుంది, అన్ని రకాలుగా ఉంది. దానిపైన మళ్ళీ సెపరేట్ వీడియో చేస్తా. సో ఇది టీజీపీఎస్సి లోపల సంస్కరణలకు ఉపయోగపడుతుంది. టీజీపీఎస్సి చైర్మన్ కూడా కలుస్తాం, దానికి సంబంధించి అన్ని కూడా నివేదించడం కూడా జరుగుతూ ఉంది. సో సార్ కూడా మనకి బాగా దగ్గరనే కాబట్టి వెళ్ళి ఏం చేయాలి, ఇంకెట్లా చేయాలనేది ఒకప్పుడు జరిగింది జరిగిపోయింది, దాని గురించి విమర్శలు మనం చేయలేం. కానీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. గ్రూప్ ఫోర్త్ గ్రూప్ టూ లోపల ఫోర్త్ పేపర్ తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అడుగుతూ ఉన్నారు చాలామంది ప్రతిపక్షాలు కానీ స్వపక్షాలు కానీ విద్యార్థుల లోపల కానీ అన్ని రకాలుగా కొన్ని డౌట్లు అనేటివి మనకి వచ్చినాయి. సో ఈ ప్రశ్నలు అడిగినరు, ఆ ప్రశ్నలు అడిగినరు అని అంటే తెలంగాణ ఉద్యమ చరిత్ర అంటే కేవలం తెలంగాణ పౌరులది మాత్రమే కాదు.
తెలంగాణని ఏ విధంగా దోసుకున్నారు, ఏ విధంగా తరతరాలుగా అణచివేయబడ్డది, సో నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఏ విధంగా భారత ప్రభుత్వం తెలంగాణను ఆక్రమించుకున్నదా లేదా విలీనం చేసుకున్నదా, అట్లాగే అప్పుడు నిజాం ప్రభుత్వం సంబంధించిన లోపల అప్పుడు ఎంతమంది ఉండే, రజాకార్ల మూమెంట్ నుండి కానీ ఇట్లా ప్రతి ఒక్క దశలో ఈ తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది మంచి సినిమా తీస్తే ఒక బాహుబలి కానీ కల్కి కానీ అంతకంటే పెద్ద ఎత్తున కూడా నడుస్తాయి. కానీ మన దగ్గర అట్లాంటి ఏంటంటే పెట్టారు, ఎందుకంటే వాళ్ళు కూడా మళ్ళీ వేరే అయిపోతారు, అంతే వేరే చర్చ తర్వాత మాట్లాడదాం. కానీ సో ఇక్కడికి వచ్చేసరికి విలన్లు ఉంటారు, దీంట్లో విలన్ల గురించి చెప్పకుంటే ప్రశ్నించకుంటే సో హీరోల గురించి తెలిసినందుకు అవకాశం ఉండదు. అందుకొరకే దీంట్లో ఈరోజు ఇచ్చిన ప్రశ్న పత్రాల లోపల సవ్యంగానే ఇచ్చారు. ఒకటి రెండు ప్రశ్నలు అటు ఇటు ఉంటాయి. దీర్ఘకాలికంగా ఒక పెద్ద ప్రయత్నము, దాదాపుగా ఐదున్నర లక్షల మందికి కండక్ట్ చేయాలి, చాలా ఒత్తిడితో కూడుకున్నది. సో దీంట్లో సీక్రసీ మెయింటైన్ చేయాలి. గతంలోనే మనకి లీకేజ్ వచ్చినాయి వ్యక్తులకు సంబంధించి, అప్పుడున్న ప్రభుత్వాలు చేసిన లీకేజీలు కావు అవి. కాబట్టి మనం ఆచితూచి ఈ పేపర్ యొక్క కూర్పు పైన స్పందించాల్సిన అవసరం ఉంటుంది. సో గత అట్లా అనుకుంటే ఇప్పుడు మొన్ననే వచ్చిండు ఏది బుర్రా వెంకటేశం సార్, సార్ బాధ్యత వహించడానికి అవకాశాలు ఏముండే, ఎవరు బాధ్యత వహించాలి మరి మహేందర్ రెడ్డి సార్ బాధ్యత వహించాలి. కానీ నేను ఒక ఇరవై సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి, జర్నలిస్ట్గా, అనలిస్ట్గా, సో సీనియర్ ఫ్యాకల్టీగా ఉన్నాను కాబట్టి ఇది గత మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తయారు చేసిన పేపరే కొంచెము అటు ఇటు చేసి దాన్నే ఇచ్చినట్లుగా భావిస్తూ ఉన్నాను. సో అట్లా కాబట్టి మనం దేన్ని కూడా మనం హేట్ చేసడానికి ప్రయత్నం ఎవరు కూడా చేయొద్దు. ప్రశ్నపత్రం బాగానే ఉంది, కొంత ఈజీగానే ఉంది, కానీ దాంట్లోనే ట్విస్ట్ ఇచ్చేసి సో మూడు ఆప్షన్లు ఇస్తే నాలుగో ఆప్షన్ తెలిసి తెలియనట్టుగా ఇచ్చేసి కన్ఫ్యూజింగ్కి అవకాశం ఎక్కువ ఇచ్చిండు, మైండ్ గేమింగ్కి ఎక్కువ అవకాశం ఇచ్చిండు ఫోర్త్ పేపర్ లోపల. సో దాంట్లో సమైక్యాంధ్రకు సంబంధించి లేదా వేరే వాళ్ళకి సంబంధించి ఎక్కువ ప్రశ్నలు ఇచ్చిండ్రు అని అంటే సో వాళ్ళ గురించి కూడా తెలియాలి కదా మిగిలిన వాళ్ళకి. సో అది కూడా కరెక్టే, దాన్ని మనం తప్పు పట్టడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా చేసిండ్రు, వాళ్ళు ఎట్లా డెవలప్ అయ్యిండ్రు ఇట్లా అన్నప్పుడు సో ఇక్కడ ఉద్యమ చరిత్ర లోపల ఉద్యమం ఏ విధంగా తీవ్ర రూపం దాల్చింది వాళ్ళు చేపట్టికే అనేది కూడా తెలుస్తుంది, వాళ్ళు అన్యాయాలు చేసిన దాని గురించి కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ దిశగా మనకి చాలామంది కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చారు, లేకుంటే వీళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు, ఆంధ్రాలు ఇచ్చారు. నేను కూడా చూశాను, పేపర్ చూసిన తర్వాత నాకు కూడా ఆవేశం వచ్చింది. కానీ సో ఫైనల్గా అవి సమంజసమే. ఒకటి రెండు ప్రశ్నలు మాత్రము క్లారిటీగా ఇవ్వలేదు దాంట్లోపల.
సో అవన్నీ కూడా మనము ఒక్కొక్కటి చదవచ్చు. చాలామంది ఇచ్చేటివి కూడా కేవలం వాళ్ళకి తెలిసిన జ్ఞానంతో అవి మాత్రమే ఇస్తున్నారు. ఎవ్వరు ఏ కోచింగ్ సెంటర్లు కానీ బయట కానీ ఎవరు చెప్పినా కూడా రాలే. జస్ట్ వాళ్ళు క్యాటలిస్ట్గా మాత్రమే పనిచేస్తారు. సో ఎవరికి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి దాన్ని ఏదో ఒకటి లింక్ పెట్టుకొని నేను కూడా చెప్పుకోవచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. కానీ సో ఉన్న విషయం ఏంటంటే అభ్యర్థి సబ్జెక్ట్ని పరిపూర్ణంగా చదవాలి, అవగాహన చేసుకోవాలని ఈ సివిల్ సర్వీస్ లెవెల్లో అంత ఇచ్చిండు. కానీ గ్రామీణ విద్యార్థులకి ఏంది, వాళ్ళకి ఏం చేయాలి, ప్రభు ప్రభుత్వం ఇచ్చే కోచింగ్ సెంటర్లు కోచింగ్ సెంటర్లు ఇచ్చే ఆ కోచింగ్ వల్ల ఈ ప్రిపరేషన్ పెద్దగా సరిపోతుంది అనుకోను. ఇంకా స్టాండర్డ్ పెంచాల్సిన అవసరం ఉంటుంది. వాటికి సంబంధించి కూడా ప్రభుత్వానికి మేము నివేదిస్తాము, డిమాండ్ చేస్తాము, అట్లాగే ఇంప్లిమెంట్ చేయిస్తాము కూడా. సో ఇట్లా చాలా ఉన్నాయి, నూట యాభై ప్రశ్నలు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్క దానిపైన ఎవరెవరు ఏ విధంగా స్పందిస్తారు అనేటి చూస్తూ ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, లగడపాటి గారి గురించి కానీ, కావూరి కానీ, రాయపాటి కానీ, అప్పుడు సో ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని ముందు పోకుండా ఆపేటందుకు చాలా ప్రయత్నాలు జరిగినాయి. సో వాళ్ళ గురించి కూడా ఏ విధంగా చేసి ఏందనేది మనం ఆ కోణంలో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సో దీన్ని మనం పాజిటివ్గానే తీసుకోవాలి. టీజీపీఎస్సి బాగానే కండక్ట్ చేసింది పరీక్ష. అదే సందర్భంలో దీంట్లో ఉన్న లోటుపాట్ల పైన కూడా ఒక ప్రత్యేకమైన వీడియోని మనం చేయదలుచుకున్నాం. సో కప్ప కంపల్సరిగా అందరూ తప్పనిసరిగా ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ తెలియాలి. ఎందుకంటే అట్లా చాలా ప్రశ్నలు దీంట్లో పొలిటిస్ పొలిటిసైజ్ చేయదలుచుకుంటే చాలా ప్రశ్నలు ఉన్నాయి. నేను వాటి దృష్టిలోకి మాత్రం వెళ్ళటానికి ప్రయత్నం చేయట్లేదు. సో వాళ్ళ గురించి కూడా అడగడము మనకు జరుగుతూ ఉంది. ఎగ్జామినర్స్ పేపర్ సెట్టింగ్ ఎట్లా ఇచ్చారు ఏంటి అనేది కొన్ని చేంజెస్ ఇట్లా జ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు వాళ్ళకి సూచనలు కానీ సలహాలు కానీ మిగిలిన అన్నీ కూడా మనం తప్పనిసరిగా టీజీపీఎస్సిని చేయిస్తాం. ఇక్కడ ఏమవుతుంది, ఐఏఎస్లు కానీ వాళ్ళు వాళ్ళు కూర్చొని గూడు పుటానిగా వాళ్ళు వాళ్ళే చేసుకొని, ఎందుకంటే నేను ఉద్యమాల్లో ఉన్నాను, అధికార వ్యవస్థలో పనిచేసిన, అన్ని రకాలు చేసిన. వాళ్ళు ఏంటంటే ఈగో ఫీలింగ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి రకరకాలుగా. కాబట్టి వాళ్ళు మనం చెప్పేటి వినరు. మనము ఇప్పుడు వచ్చిన చైర్మన్, కొత్త చైర్మన్ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుండి పేదరికం నుండి వచ్చింది కాబట్టి సో ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కొంత ఆల్రెడీ స్టడీ చేసిర్రు అప్పుడు ఘంటా చక్రపాణి సార్ ఉన్నప్పుడు కానీ మిగిలిన వాళ్ళు కానీ సిలబస్ ఏం చేయాలి ఏంటి, అప్పుడు ఆ ప్రొఫెసర్ హరగోపాల్ గారు కానీ కోదండరామరావు గారు కానీ ఇట్లా అందరూ చేసిండ్రు. సో ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది, మోడిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో అన్నీ మనం చెప్పలేం కానీ సో అవైతే బెటర్గా ఉంటుంది. అట్లా చేయని పక్షంలో తప్పనిసరిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, ప్రభుత్వం పైన ఏ విధంగా ఒత్తిడి తీసుకురావాలనో అన్ని రకాలుగా ఒత్తిడి తీసుకొస్తాం. దేనికి భయపడేది లేదు. మంచిని ఆస్వాదిస్తే, ప్రజాపాలన లోపల స్వీకరిస్తే అంతకంటే సంతోషం లేదు. సో మా యొక్క సర్వీసెస్ కూడా ప్రజలకి ఉంటాయి. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వాళ్ళకు ఉంటాయి. గత ప్రభుత్వంలో ఉన్నా ఏ ప్రభుత్వంలో ఉంటే ఎవరికైనా కూడా. సో ఇక్కడ మనము సో వాళ్ళకి ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారు అని చెప్పుకుంటేందుకు కాకుండా ఇది కేవలం సబ్జెక్టు పరంగా ఏ విధంగా ఇచ్చిండ్రు అనేది చూసుకోవాలి. కొంత కూర్పు అనేది దెబ్బతిన్న విషయాన్ని నేను కూడా అంగీకరిస్తా. దాని కొరకు సెపరేట్గా ఒక్కొక్క పేపర్లో కూర్పు ఏ విధంగా దెబ్బతిన్నది ఒక ఎడ్యుకేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో, రిక్రూట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే నేను డిస్కస్ చేయదలుచుకున్నా. పాలిటిసైజ్ చేసినందుకు కాదు. నేను ఏది చేసినా కూడా తెలంగాణ కొరకే. సో జీవితాలు సంకనాకిపోయినాయి. సో వాటి కొరకే చేస్తూ ఉంటాం. మిగిలిన జీవితంలో కూడా దాని కొరకే చేస్తూ ఉంటాం. నిఘా వర్గాలు కానీ, పోలీసులు కానీ, ప్రభుత్వాలు కానీ ఎక్కడ ఏం ఆలోచించుకున్నా కూడా ఎటు కూడా వెనుదీయకుండా ఏం చెప్పాలనుకుంటున్నామో వాటికి సంబంధించిన అంశాల్ని తప్పకుండా చెప్తాం. ఇది మన తెలంగాణ, మన భవిష్యత్తు. కాబట్టి ఇది మన పోరాటం. పాలకుల్ని మనకు అనుకూలంగా, ప్రజలకు అనుకూలంగా మలుచుకోవాల్సిందే. జై తెలంగాణ.